హాయ్, హలో, నమస్తే. హాయ్, హలో, నమస్తే. Navata TVకి స్వాగతం. హాయ్, హలో, నమస్తే. Navata TVకి స్వాగతం. ఈరోజు న్యూస్ కొంచెం గరం గరంగా నడుస్తుంది, స్టేట్ రాజకీయాలు. ఈ లగచర్ల ఏదైతే నిన్న మొన్న జరిగినటువంటి భూసేకరణ సందర్భంగా జరిగిన అధికారులపై దౌర్జన్యం జరిగినటువంటి సంఘటన ఈరోజు రాజకీయ రంగు పులుముకొని రకరకాలైన దశ మార్చుకుంటూ ఉంది. ఇప్పుడున్నటువంటి రాజకీయం రసవత్తరంగా సాగుతుంది. ఇప్పుడు జరిగింది ఏంది అని అంటే, రైతులకు ఏదైతే కలెక్టర్ వచ్చి రైతులతోటి మాట్లాడదాము, రైతులకు నచ్చజెప్పుదాము భూసేకరణ గురించి అని చెప్పి అధికారులు పోయినటువంటి లగచర్ల గ్రామాలకు, లగచర్ల చుట్టుపక్కల ఉన్నటువంటి వికారాబాద్ జిల్లా లగచర్ల గ్రామ సమీప గ్రామాల ప్రజలను మీటింగ్ పెట్టి కలెక్టర్ ఏదైతే చేసి వాళ్లకు సంజాయించి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పొలాలకు రేట్లు ఇచ్చి చేద్దామని ఉద్దేశంతో పోయినటువంటి అధికారుల పైన కక్ష కట్టి ఎవరైతే ఉన్నారో నిన్న గోడలకు దిగినటువంటి వారు, వారిపైన తెలంగాణ ప్రభుత్వము కొరడా జులిపించింది. ఆ దాంట్లో భాగంగా పట్నం నరేందర్ రెడ్డిని కూడా అరెస్ట్ చేయడం అనేది అయితే జరిగింది. ఇక్కడ ఈ పట్నం నరేందర్ రెడ్డి బీఆర్ఎస్ లీడర్. ఇప్పుడు వీళ్ళు ఎప్పుడు కూడా కార్యకర్తలను రెచ్చగొట్టి వాళ్ళ పబ్బము గడుపుకుంటున్నటువంటి నాయకులు. దీంట్లో కూడా ఎప్పుడైనా సరే కేటీఆర్ హస్తం కూడా ఉంది అని చెప్పేసి చెప్పడము జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి పోలీసు అధికారులు, సిఐ గారు, ఏసీపీలు వీళ్ళందరూ కూడా ప్రత్యేక అధికారులు దీని మీద దృష్టి సాధించి ఈ యొక్క కేసును తీయడం జరిగింది. ఇందులో భాగంగా అక్కడ ఒక 16 మందిని, 50 మందిని విచారించగా 16, 34 మందిని వదిలిపెట్టడం జరిగింది. ఈ యొక్క 16 మంది మీద కేసులు పెట్టడం కూడా జరిగింది. అయితే ఇక్కడ కేసులు ఎవరైతే ఎదుర్కొంటున్న పెట్టినరో వాళ్ళకు అక్కడ భూములే లేవు. భూములు లేనటువంటి వారు అధికారుల మీద దౌర్జన్యం చేయడం జరిగింది. ఎవరి ప్రోద్బలంతో అంటే కేటీఆర్ ప్రోద్బలంతో. కేటీఆర్ వెనకాల ఉండి పట్నం నరేందర్ రెడ్డికి సూచనలు ఇస్తుంటే ఎంత ఖర్చైనా పర్వాలేదు, ఇది అటర్ ఫ్లాప్ కావాలి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోసిండు అనమాట. అంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయడానికి జరిగినటువంటి కుట్ర. ఈ కుట్రలో భాగంగా కేటీఆర్ పట్నం నరేందర్ రెడ్డిని వాడుకున్నాడు, అక్కడ మాజీ ఎమ్మెల్యే అయినా. ఈ నరేందర్ రెడ్డి ఎవరైతే అక్కడ గొడవ చేశారో, గొడవ చేసిన అతనితోటి కాల్స్ మాట్లాడడం జరిగింది, దాన్ని ఛేదించడం జరిగింది. పట్నం నరేందర్ రెడ్డికి సంబంధించినటువంటి కాల్ డాటా తీయడం జరిగింది. దానికి అనుగుణంగా కేటీఆర్ చెప్పడం జరిగింది. ఈ విషయం మీద కేటీఆర్ ఎప్పుడైనా అరెస్టు కావచ్చు. కేటీఆర్ అరెస్ట్ అనేది తథ్యమని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. అయితే ఇక్కడ వీళ్ళు ఏదైతే అధికారంలో ఉన్నప్పుడు, అధికారం రాకముందు తెలంగాణ సెంటిమెంట్ రెచ్చగొట్టి ప్రజల ప్రాణాలతో ఆడుకొని అప్పుడు గడబడి స్టార్ట్ చేసిర్రు. ఇప్పుడు కూడా ఇదే విధంగా రాష్ట్రాన్ని అప్రతిష్ట పాలు చేయడానికి కంకణం కట్టుకొని కేటీఆర్ ఈ యొక్క రాజకీయంగా వీళ్ళను కాంగ్రెస్ బదనాం చేయడానికి చేస్తున్నట్టు ఎత్తుగడ. కానీ ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ ఆధారంగా చేసుకొని పోలీసు వాళ్ళు కూడా దీని కేసును ఛేదించడం జరిగింది. ఈ కేసులో భాగంగా వీళ్ళను అరెస్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క సంఘటన లోపల కేసీఆర్ తప్పనిసరిగా అరెస్టు అవుతాడు అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. కేసీఆర్ అరెస్టు తథ్యం, క్వశ్చన్ మార్క్ కూడా కాదు. ఎందుకు అని అంటే ఒకసారి ఆలోచన చేయాలి. కేసీఆర్ సార్ కేటీఆర్, సారీ నేను కేసీఆర్ అన్న కేసీఆర్ కేటీఆర్, ఈ కేటీఆర్ అరెస్ట్ అనేది తథ్యం అని చెప్పి చెప్తున్నారు. కానీ ఎందుకో ఏమో కేటీఆర్ మీద, కేసీఆర్ మీద, వీళ్ళ మీద కాంగ్రెస్ ప్రభుత్వము ఉన్నప్పుడు వీళ్ళు ఎన్ని అరాచకాలు చేసినా కూడా సరే, కాంగ్రెస్ వాళ్ళను ఎన్ని అరాచకాలు చేసి రూమ్లలో పెట్టి బంధించి వాళ్ళను అరెస్ట్ చేసినా కూడా మరి వీళ్ళు కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అధికారంలో ఉంది, అధికారంలో ఉన్నట్టు వారిని ఏమనలేకపోతున్నారు. అంతకుముందు ఎవరైతే అధికారం ఉన్నటువంటి వారు, బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి వారు అరాచకాలు చేసినప్పుడు, కానీ ఇప్పుడు ప్రభుత్వం కాంగ్రెస్ ఉంది కాబట్టి కాంగ్రెస్ వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు. కేసీఆర్ మీద, కేటీఆర్ మీద అనేకమైనటువంటి ఆరోపణలు చేసిర్రు, ఒక్క ఆరోపణ కూడా అక్కడ నిరూపించలేకపోయారు. ఇప్పుడు కేటీఆర్ కూడా పరిస్థితి ఏంటంటే, కేటీఆర్ మీద మొన్న రేవంత్ ప్రభుత్వం స్టార్టింగ్ లోపల జైలు కట్టించినాం, మీకు కంపల్సరీ జైలుకు పోవాలని చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు వరకు కూడా జైలుకు పంపించే సూచనలు కనపడలేదు. ఫోన్ ట్యాపింగ్ విషయంలో కావచ్చు, ఔటర్ రింగ్ రోడ్ విషయంలో కావచ్చు, 111 జీవో విషయంలో కావచ్చు, తర్వాత ఫార్ములా రేస్ కింద కావచ్చు, ఈ తర్వాత ఈ కుంభకోణాలు చాలా చేసిండ్రు అనమాట. ఈ కేటీఆర్ అండ్ బ్యాచ్ భూముల కుంభకోణము, భూములకు సంబంధించినటువంటి పర్మిషన్ల దగ్గర, హెచ్ఎండిఏ పర్మిషన్ల దగ్గర, ఇంకా చెప్పుకుంటూ పోతే చాంతాడంత ఉంది బీఆర్ఎస్ ప్రభుత్వం లోపల కేటీఆర్ చేసినటువంటి ఈ యొక్క అరాచకం అనేది. కానీ అప్పుడు తెలంగాణ రాకముందు గడ్బడులు చేసిర్రు, తెలంగాణ వచ్చింది. తెలంగాణ వచ్చిన తర్వాత కూడా గడ్బడులు చేసిన తర్వాత వీళ్ళు వాళ్ళ హయాం లోపల గడ్బడి చేసిన వాళ్ళను ఉక్కుపాదంతో మోపిర్రు కేటీఆర్, కేసీఆర్ సంబంధించిన బ్యాచ్. ఇప్పుడు కూడా అదే తరహా లోపల కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి వాళ్ళే లొల్లి పెడుతున్నారు. ఎవరు లొల్లి పెడుతున్నారు? పొలాల మీద, అంటే భూములు ఇచ్చడానికి ఇష్టం లేక వాళ్ళే రైతులే లొల్లి పెడుతుర్రు, రైతులకే కడుపు మండి లొల్లి పెడుతుర్రు అని చెప్పేసి. మళ్ళీ మీరు పోయిన ఇంతకుముందు దాంట్లో కూడా మీరు కూడా ఇట్లాగే కబ్జాలు చేసిర్రు, ఇట్లాగే చేసిర్రు. కానీ ఇట్లా గొడవలు చేయలేదు కదా అపోజిట్లో ఉన్న వాళ్ళు. కానీ ఇప్పుడు మాత్రం అరెస్టులు ఎందుకు చేస్తారు? మేము ఏం చేసినాము? మేము దొంగలమా? మేమేమన్నా దొరలమా? దొరల్లాగా మేమున్నాము? ఇదేంటి పద్ధతి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమంటారు చూడు, పట్నం నరేందర్ ఏమైనా టెర్రరిస్టా అని అడిగాడు. ఇక్కడ ఈయన కిడ్నాప్ చేసినట్టు అరెస్ట్ ఎలా చేస్తారు? ఓకే, పార్క్ లోపల వాకింగ్ చేస్తున్నటువంటి పట్నం నరేందర్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేస్తారు? ఆయన దొంగనా? కనీసం వాళ్ళ భార్యకు కూడా చెప్పలేదు. ఇట్లా కిడ్నాప్లు చేస్తే ఎట్లా? ఏంది పరిస్థితి ఏంది అని చెప్పేసి చిలక పలుకులు పలుకుతున్నాడు మన కేటీఆర్. కేటీఆర్ చిలక పలుకులు ఎక్కడ పోయినాయి? ఇంతకుముందు మీ రాజ్యం ఉన్నప్పుడు మీరేం చేశారు? వితౌట్ ఇంటిమేషన్ ఇప్పుడు ఇదే రేవంత్ ముఖ్యమంత్రిని ఇంట్లో పడుకున్నటువంటి వాడిని 2 గంటల రాత్రి అప్పుడు ఎత్తుకొని వచ్చిన రోజులు ఎడిగిపోయినాయి? మీరు అవన్నీ మర్చిపోయిర్రా? రిపోర్టర్లను కూడా ఎత్తుకొని పోయిన రోజులు ఉన్నాయి, మీరు మర్చిపోయిర్రా? బండి సంజయ్ గారిని వితౌట్ ఇంటిమేషన్తో అరెస్ట్ చేశారు, అది మీరు మర్చిపోయిర్రా? ఇవన్నీ మీరు జ్ఞాపకాలు చేసుకుంటే మీరు చేసిందే కదా వెనకటికి. కానీ ఇప్పుడు వీళ్ళు ఏదన్నా వీళ్ళు చేస్తున్నారు అదే. మీరు ఏ విధంగా అయితే చేసారో వాళ్ళు కూడా అదే విధంగా చేస్తారు. దానికి దీనికి మీరు ఎప్పుడు కూడా అది చేయొద్దు. చూడండి ఏమి ఇచ్చాడు పట్నం నరేందర్ రెడ్డి టెర్రరిస్టా? కిడ్నాప్ చేసి అరెస్ట్ చేస్తే ఎట్లా? కేబీఆర్ పార్క్ లో వాకింగ్ చేస్తున్న మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి మఫ్టీలో ఉండి 10 మంది గుండాల మాదిరిగా ఎత్తుకెళ్తే అది ఏం అరెస్ట్ అంటారా లేక కిడ్నాప్ అంటారా? ఇప్పుడు ఇదే విషయము ఒక పేపర్లో ఉన్నటువంటి విలేకరులను కూడా మీరు ఇట్లాగే చేశారు. తీన్మార్ మల్లన్నను ఇదే విధంగా చేశారు, రఘును ఇదే విధంగా చేశారు. మీరేం చేశారు? మీరు ఒక్కరిని కాదు, చెప్పుకుంటూ పోతే చాలా మంది.
తర్వాత కాళోజీ టీవీని, దాంట్లో శ్రీనివాసును అదే విధంగా చేసిర్రు. ఎంతమందిని చేసిర్రు? చాలా మంది ఇదే విధంగా చేసిర్రు. మీరు ఎట్లా చేసిర్రు? వాళ్ళు ఒకరు పనులు కొనుక్కుంటుంటే, ఒకరు ఇంటి దగ్గర ఉంటే, ఒక్కొక్కరు ఆఫీసులో ఉంటే కూడా కిడ్నాప్లు చేసిన సంఘటనలు మీ దగ్గర ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళు చేస్తే తప్పేముందా? మీరు చేసింది, మీరు నేర్పించిందే వాళ్ళు నేర్చుకుంటున్నారు. ఏ తేడా లేదు. మీరు కేటీఆర్ గారు ఒకసారి మీరు బాగా ఆలోచన చేసుకో. ఈరోజు మీరు అధికారంలో లేకున్నా కూడా అధికారంలో ఉన్నట్టు మాట్లాడుతున్నారు. చూడు ఇక్కడ ఏమంటున్నాడు, పోలీసులు ఇచ్చిర్రు, పోలీసులు సమాధానం చెప్పాలి అని అంటున్నాడు. ఇగో చూడు, ఏదో ఆయన పెద్ద శుద్ధపూసలాగా పోయి మేము అనొద్దు కానీ ఇగో వాళ్ళ అమ్మని పరిశీలిస్తూ అది ఏం చేస్తున్నాడు, పరామర్శిస్తున్నాడు. దాని తర్వాత వాళ్ళ భార్యతో, వాళ్ళ భార్యకని చెప్పిర్రా అని అడుగుతున్నాడు. ఏమో ఇందిరమ్మ ఎమర్జెన్సీ సర్కార్ తలపిస్తున్నారు రేవంత్, అందుకే ఇంటర్నెట్ ఆపేసి మరీ రైతన్నల అరెస్ట్. సురేష్ మా కార్యకర్తే, భూమి కోసమే ప్రశ్నించాడు. సీఎం సొంత నియోజకవర్గంలో రైతు అరెస్ట్ అవుతుంటే మహారాష్ట్ర రేవంత్ రెడ్డి ప్రచారం. రేవంత్ కు ఒంటరిగా కొడంగల్ వెళ్లే దమ్ముందా? లగచర్ల రైతులకు అండగా ఉంటాం, కేటీఆర్. రేవంత్ రెడ్డి అల్లుడికి చెందిన మ్యాక్స్ బీన్ కంపెనీ విస్తరణ కోసమే కొడంగల్లో రైతుల భూములు రాక్కుంటున్నారని, తన అల్లుడి కోసమే ముఖ్యమంత్రి భూదందా తెరలేపారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మండిపడ్డారు. ఫార్మాసిటీని వదిలి రేవంత్ రెడ్డి మూర్ఖ నిర్ణయాలు తీసుకుంటున్న కారణంగానే ప్రజలు తిరగబడుతున్నారని, ఇందులో ఎవరి కుట్ర లేదని వ్యతిరేకిస్తున్నారని, భూములను తన్ని తీసుకుంటామని రైతులను సీఎం సోదరుడు తిరుపతి రెడ్డి బెదిరించిన ఆడియో తమ వద్ద ఉందన్నది గుర్తు చేశారు. ముఖ్యమంత్రి భరతం పట్టేమని కొడంగల్ నుంచే ప్రారంభిస్తామని, ముఖ్యమంత్రి భరతం పట్టే పని కొడంగల్ నుంచే ప్రారంభిస్తామని హెచ్చరించారు. రైతులను లాక్కొచ్చి అర్ధరాత్రి అరెస్టు చేశారని, ఇంట్లో వేడుకలు కార్యక్రమాలు ఉన్న ఇంటర్నెట్ బంద్ పెట్టి రైతులను అరెస్ట్ చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టారని విమర్శించారు. ఇది ఇందిరమ్మ రాజ్యాన్ని తలపిస్తుందని చెప్పాడు ఎవరు, కేటీఆర్ గారు. మరి ఇప్పుడు ఆ రోజు నాడు రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేసినప్పుడు మీకు తెలియదా? అర్ధరాత్రి 2 గంటలకు అరెస్ట్ చేసిర్రు. ఇంట్లో పడుకున్న బెడ్రూమ్ నుంచి లాక్కొచ్చిర్రు, బెడ్రూమ్ తలుపులు విరగొట్టిర్రు. అప్పుడు లాక్కొచ్చారు, మీకు తెలియదా ఇది ఇట్లా జరుగుతుంది అని? ఇప్పుడు గుర్తొచ్చిందా? ఇంటర్నెట్ బంద్ చేసి అరెస్ట్ చేసిర్రు, మీరు ఇట్లా చేసిర్రు అని చెప్పేసి. ఇది కరెక్ట్ కాదు కదా కేటీఆర్ గారు. కేటీఆర్ మీదే, మీరు ఇప్పుడు ఈ రోజు అన్నదాతల మీద అది చేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ మీరు ఇవన్నీ చెప్పుకుంటూ పోతే కేటీఆర్ గారు ఒకసారి గుర్తుపెట్టుకోండి, మీరు ప్రజలు ఎంత ఇబ్బంది పెట్టిర్రు. ఆదిలాబాద్ దగ్గర అటవీ భూములను సాగు చేసుకుంటున్నటువంటి రైతులను ఎంత ఇబ్బంది పెట్టిర్రు.
6 నెలల పిల్లని కూడా తీసుకెళ్లి లోపల పడేసిర్రు. 6 నెలల పిల్లకు జైలు శిక్ష చేసిర్రు. బాలెంతలు అనేది చూడకుండా జైలు శిక్ష చేసిర్రు. మల్లన్న సాగర్ దాని దగ్గర వాళ్ళు ఏం చేసిర్రు? మీరు మీ యొక్క చిట్టా చాలా పెద్దగా ఉంటుంది, అందరికీ తెలిసిందే. మాకు కొంతవరకు తెలుసు అనుకోకండి, అందరికీ ప్రజలకు అందరికీ తెలిసినాయే. మీరు ఎంతమందిని హింసించారు? ఇప్పుడు సిరిసిల్ల లోపల మీరు ఎంతమందిని హింసించారు? మీ భూదంద గురించి, మీ రైతు, మీ యొక్క ఇసుక లారీలు ఎంతమందిని సిరిసిల్ల మీ నియోజకవర్గం లోపలే, సిరిసిల్ల లోపలనే ఎంత అరాచకం చేసిర్రు, ఎంతమందిని కొట్టిర్రు, వాళ్ళ సంసారానికి పనికిరాకుండా కూడా వాళ్ళని తయారు చేసిర్రు మీ పోలీసులు. మీరు 10 సంవత్సరాలు అరాచక రాజ్యం అనేది మీకు తెలియదా? ఈ రోజు మీకు గుర్తొచ్చినది అంటే తన వరకు వస్తున్నాయి కానీ ఇది తెలియదు అన్నట్టు ఉంది మీ యొక్క వ్యవహారం. ఇప్పుడు ఈ రోజు గుర్తొచ్చింది ఏది అంత పరామర్శించ చేయడము. చూడు, బీఆర్ఎస్ పోలీసులు నిర్బంధం అంట. చూడండి, 14 రోజులు రిమాండ్ మీద కోర్టు. ఓకే, ఇప్పుడు తప్పేం లేదు, మీరు చేసిందే ఇక్కడ అంతా, మీరు చేసిందే ఈ ప్రాబ్లం. ఈ రోజు వచ్చేసి మీరు శుద్ధపూస మాటలు మాట్లాడుతున్నారు. చూడండి ఏ విధంగా ఉందో మీరు. ఇది సరే ఓకే, ఇప్పుడు అరెస్ట్ చేసిన, తప్పు చేసిన అరెస్ట్ చేయడం తప్పదు, తప్పు చేసిన కంపల్సరీ శిక్ష అనుభవించాల్సిందే. ఇది ఎప్పుడు పేపర్లలో ప్రతి ఒక్కటి అదే ఉంది చూడండి, ఏ పేపర్ చూసినా కూడా కేటీఆర్ ప్రమేయం ఉంది, కేటీఆర్ ప్రమేయం, రంగచల దళ కేటీఆర్ ప్రమేయం, రిమాండ్ రిపోర్ట్లో స్పష్టం చేసిన పోలీసులు ఇది కేటీఆర్ ప్రమేయం ఉంది అని ప్రతి దగ్గర చెప్తున్నారు. ప్రతి దగ్గర ఇప్పుడు డ్రగ్స్ కేసులో కూడా కేటీఆర్ ప్రమేయం అని అన్నారు. డ్రగ్స్ కేసు లోపల అంటే cine actor drugs case, drugs supply లోపల కేటీఆర్ ప్రమేయం ఉందన్నారు. ఎన్నో ఉన్నాయి, formula race, KCR drugs, 111 GO, దాని తర్వాత ఔటర్ రింగ్ రోడ్ అమ్మిన దాంట్ లోపల ఇప్పుడు గొలుసుకట్టులాగా చాలా ఉన్నాయి. అన్నిటినీ అరెస్ట్ చేస్తాము అరెస్ట్ చేస్తాము అంటారు కానీ ఇంతవరకు అరెస్ట్ చేసిన దాఖలాలు లేవు. అమ్మ అరెస్ట్ ఎప్పుడు చేస్తారనేది కూడా తెలియదు. మరి అదంతా క్వశ్చన్ మార్క్. అంటే కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ఒకటైపోయి మేము ఇట్లనే మాట్లాడతాం, మీరు అరెస్ట్ అరెస్ట్ అంటనే ఉంటాము, మేము కాదు అరెస్ట్ చేయము అని చెప్పేసి లోపాయకార ఒప్పందము జరిగినట్టుంది. ఎక్కడో అరెస్ట్ లేదు. అతను చాలాసార్లు ఈ యొక్క పేపర్ వాళ్ళకు బ్రేకింగ్ న్యూస్ లాగా తయారైంది అది. ఇప్పుడు పరిస్థితి ఏంది అని అంటే ఏం లేదు, అరెస్ట్ అంటున్నారు, అరెస్ట్ మాత్రం లేదు. కరెక్ట్ చూడండి ఇక్కడ సూగో, ఇక్కడ బుల్, ఇక్కడ స్పష్టంగా చెప్తున్నారు. ఏం చెప్తున్నారు? కలెక్టర్ పై దాడి బీఆర్ఎస్ కుట్రని. ఇందులో పెద్ద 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 వారు ఉన్నా ఉపేక్షించాం. తెలంగాణ ఉద్యమంలో యువత ప్రాణాలు తీశారు, ఇప్పుడే అదే రీతిలో రైతులు రెచ్చగొడుతున్నారు. ఫార్ములా ఈ రేసు నుంచి తప్పించుకోవడానికి బీఆర్ఎస్ తో కేటీఆర్ ఒప్పందం, డిప్యూటీ సీఎం భట్టి బీజేపీతో ఒప్పందం అని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు.
ఇక్కడ చూడండి, ఇక్కడ జరుగుతుంది ఏందిగా, కేటీఆర్ ప్రమేయం ఉందని చెప్తున్నారు. చూడండి, రిమాండ్ రిపోర్ట్లో స్పష్టం చేసిన పోలీసులు ఫోన్ ఆడియో రికార్డులు ఎంత ఖర్చైనా ముందుకెళ్లాలని కేటీఆర్ ఆదేశాలు. ఆ ఆదేశాలతోనే రంగంలోకి పట్నం నరేందర్ రెడ్డి, వ్యూహాన్ని అమలు చేసే సురేష్ రాజ్, A1గా పట్నం, కుట్రదారులు ఆయనే, ఐజీ నిందితుడు ఐజీ ఆయనే, A1గా పట్నం మన నరేందర్ రెడ్డి. దాని తర్వాత నిందితుడు హరీష్ రాజ్ను ఉసిగొల్పినట్టు వెల్లడి. కేబీఆర్ పార్క్ లో వైహాల్లో ఉండగా, అంటే నడక పొద్దున్నే మార్నింగ్ వాక్ లో ఉండగా పట్నం అరెస్టు, వికారాబాద్ లో విచారణ, ఆ తర్వాత కొడంగల్కు 14 రోజుల రిమాండ్, చర్లపల్లి జైలుకు తరలింపు. 14 A2గా సురేష్ రాజ్, నరేందర్ రెడ్డి కాల్ డేటాపై ఆరా, కేసీఆర్ ని నిందితుల జాబితాలో చేర్చే అవకాశం. వీళ్ళకు ఎంత నిందితులతో ఏం చేసినా కూడా వాళ్ళకి ఏం లాభం లేదు. అంటే వాళ్ళకి ఇదన్నీ అలవాటు అయిపోయింది. ఏ వీళ్ళు ఎట్లా అంటారు, మేము చేసే పని మేము చేస్తామని. ఎంత నిందితుల లిస్ట్ లోపల కేటీఆర్ చాలా ఉన్నది, కానీ ఆయన కేటీఆర్ని ఏం చేయట్లేదు. మరి లగచర్ల ఫార్మా విలేజ్ దాడి కేసు కీలక మలుపు తిరుగుతుంది. వాటితో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రమేయం ఉందని పోలీసులు వెల్లడి తేల్చారు. ఇంతేకాదు, ఘటనకు ముందు ఆ తర్వాత కేటీఆర్ తో మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి ఫోన్లో మాట్లాడిన ఆడియో రికార్డును ఆయన ఇతర సాంకేతిక ఆధారాలను పోలీసులు సేకరించారు. న్యాయ నిపుణుల సలహాలతో ఈ కేసును కేటీఆర్ ను కూడా నిందితులుగా చేర్చే అవకాశం తెలుస్తుంది. నరేందర్ రెడ్డి ఐఫోన్ 14 ప్రోను సీజ్ చేశామని చెప్తున్న పోలీసులు ఫోరెన్సిక్స్ విశ్లేషణ తర్వాత లగచర్ల కేసులో ఇంకా ఎవరెవరు ఉన్నారని తేలుతుందన్నారు. తొలుత ఈ దాడి వెనుక ప్రధాన సూత్రధారి బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు సురేష్ రాజ్ అని పేర్కొన్న పోలీసులు అనూహ్యంగా కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి A1గా చూపించారు. సురేష్ వెనుక ఉంటూ కేటీఆర్ ఆదేశాలతో దాడికి కుట్ర చేసింది, కథ నడిపించింది నరేందర్ రెడ్డి అని స్పష్టం చేశారు. పట్నం మహేందర్ రెడ్డి భారత శిక్షా స్ఫూర్తి ప్రకారంగా శిక్ష మనం శిక్షిస్తామని చెప్పేసి చెప్పడం కూడా జరుగుతుంది. భారతీయ నాగరిక సురక్ష సహిత చట్టాల కింద హత్యాయత్నం, దాడి, అధికారులకు విధులు అడ్డగింత తదితర సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. నరేందర్ రెడ్డి రిమాండ్ రిపోర్టులో కేటీఆర్ ఆదేశాలతో కుట్రను అమలు చేశామని స్పష్టం చేశారు. అంటే అతనే చెప్తున్నాడు, ఎవరు? పట్నం నరేందర్ రెడ్డి చెప్తున్నాడు. ఏమని? కేటీఆర్ గారి ఆదేశాలతోటే మేము చేసినామని. బుధవారం 6 గంటల సమయంలో నిన్న జూబ్లీహిల్స్లోని కేబీఆర్ పార్క్లో వైయాలిలో ఉండగా, అంటే అతను వాకింగ్ చేస్తున్నాడు అనమాట, మార్నింగ్ వాకింగ్. అక్కడి నుంచి నేరుగా వికారాబాదు పోలీస్ శిక్షణ కేంద్రానికి తరలించారు. ఉదయం 8:30కు 1:30 వరకు, 8:30 నుంచి 1:30 వరకు 5 గంటల పాటు నరేందర్ రెడ్డిని డిఎస్పీ స్థాయి అధికారి నేతృత్వంలో దర్యాప్తు బృందం విచారించింది. ఆ తర్వాత తమ వద్దున్న సాంకేతిక ఆధారాలను ఆయనకు ముందు పెట్టి పలు ప్రశ్నలు సంధించింది. అదే సమయంలో జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డి తదితర మల్టీ జోన్ సత్యనారాయణ కూడా నరేందర్ రెడ్డిని విడిగా విచారించారు. అధికారులపై దాడికి ముందు భోగనేని సురేష్ రాజ్తో ఏం మాట్లాడారు? కర్రలు కారం పొడిని సిద్ధం చేసుకున్నామని గ్రామస్తులు ప్రోత్సహించారా? దాడి జరిగిన తర్వాత సురేష్ కాల్ చేశాడా? ఇప్పుడు అతను ఎక్కడ ఉన్నాడు అని ప్రశ్నించినట్టు తెలుస్తుంది. అయితే నరేందర్ రెడ్డి విచారణకు సహకరించట్లేదని తెలిసింది. పలు ప్రశ్నలకు తెలియదు, నాకు సంబంధం లేదు, నాకు సంబంధం లేదని పేర్కొంటున్న విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. దర్యాప్తునకు సహకరించకపోవడంతో తమ వద్దన్న సాంకేతిక ఆధారాలు ముందు పెట్టిన పోలీసులు నరేందర్ రెడ్డిని అరెస్ట్ చేసినట్టు పోలీసులు ప్రకటించారు. అనంతరం నరేందర్ రెడ్డిని పరిగి మీదుగా కొడంగల్ ఆసుపత్రికి తరలించారు. అక్కడ వైద్య ఇది 14 రోజులు రిమాండ్ చేపిస్తున్నట్టుగా ఇక్కడ అభియోగం జరిగింది. కానీ కేటీఆర్ను నిందితుడిగా ఫస్ట్ సూత్రధారిగా దీంట్లో చేసి మళ్ళీ అతనికి అరెస్ట్ అనేది మరి ఎప్పుడు చేస్తారనేది తెలియదు. అరెస్ట్ అరెస్ట్ అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది, కానీ కంపల్సరీగా చేయొచ్చు. ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది ఒకసారి మనము చూద్దాం. అలాగే పేపర్లో విషయం ఇంకో వేరే విషయానికి వస్తే ఇక్కడ ఒక విషయం జరుగుతుంది. ఏది? ప్రజలపైన తిరుగుబాటు చేస్తాం, ప్రజల తిరుగుబాటే కానీ ఇది ఎవరి కుట్ర లేదని చెప్పేసి దీనిపైన కేటీఆర్ గారు చెప్పడము జరిగింది. ఇంకొక విషయము ఇక్కడ సుప్రీంకోర్టులో పేపర్లో వేరే విషయానికి వస్తే అది అరెస్ట్ సంబంధించింది. పేపర్లో వేరే విషయానికి వస్తే సుప్రీంకోర్టులో కొంత ఈ విధంగా జరిగింది చూడండి. సంబంధికులకు అంటే ఇప్పుడు యూపీలో జరుగుతున్నటువంటి సంఘటన, యూపీ లోపల ఏమవుతుందంటే తప్పు చేసింది ఎవరైతే తప్పు చేస్తున్నారో వాడి మీద యోగి ప్రభుత్వం ఏం చేస్తుంది, బుల్డోజర్ దింపేసి వాళ్ళ యొక్క ఆస్తులను కూలగొడుతున్నటువంటి చర్యలో భాగంగా సుప్రీంకోర్టు ఒక ఆదేశాలు ఇచ్చింది. వాళ్లకు ఎవరైతే నిందితులు ఉన్నారో నిందితులు తప్పు చేస్తే వాళ్ళ కుటుంబం ఏం చేస్తుంది, కుటుంబం తప్పు లేదు కదా, కుటుంబానికి ఎందుకు మనం నష్టం చేయాలి, మీరు ఏదైనా తప్పు చేసినప్పుడు వాడికి నోటీస్ ఇవ్వండి, నోటీస్ ఇచ్చేసేసి వాడిని ఆర్థికంగా ఇబ్బంది పెట్టండి అని చెప్పడం కూడా జరుగుతుంది అన్నమాట. ఇక్కడ అదే విషయమే ఇక్కడ చెప్తున్నా అనమాట. దోషులను దేశంలో కొన్ని రాష్ట్రాల్లో అమలు చేస్తున్న నిందితులు, దోషులు ఆస్తు కూల్చివేతలపై సుప్రీంకోర్టు బుధవారం కీలక మార్పు వెల్లడించింది. ఏ ఆస్తిని షోకాజ్ నోటీస్ ద్వారా తగిన సమయం ఇవ్వకుండా బుల్డోజర్ కూల్చివేయడం రాదని స్పష్టం చేసింది. సంబంధికులు స్పందించేందుకు తప్పనిసరిగా వారికి 15 రోజుల సమయాన్ని ఇవ్వాలని సూచించింది. అక్రమంగా ఒక కట్టడాన్ని ధ్వంసం చేసిన రాజ్యాంగ ఉల్లంఘనకు పాల్పడినట్టేనని, కోర్టు ఆదేశాలను ఉల్లంఘిస్తే ధిక్కార చర్యలు తీసుకుంటామని సుప్రీంకోర్టు ధర్మాసనం హెచ్చరించింది. ఈ సందర్భంగా యావత్ దేశానికి వర్తించేలా నియమావళిని ప్రకటించింది. వివిధ కేసుల్లో ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తుల ఆస్తులను బుల్డోజర్తో కూల్చివేయడాన్ని వ్యతిరేకిస్తూ దాఖలైన పిటిషన్లపై బుధవారం సుప్రీంకోర్టు వెల్లడించింది. అధికారాల విభజన సూత్రప్రాయమే. ఇక్కడ చెప్పినటువంటి విషయం ఏంది అని అంటే, ఏదైనా కొన్ని రాష్ట్రాలలో చేస్తున్నాయి, యోగి ప్రభుత్వం మ్యాక్సిమం యూపీ లోపల జరుగుతున్నటువంటి సంఘటన ఆధారంగా చేసుకుని సుప్రీంకోర్టు ఏం చేస్తుంది అని అంటే, ఎవరైనా అంటే ఇది యొక్క నేరగాళ్ళు ఉంటారు కదా, ఈ ఆర్థిక నేరాలు కావచ్చు, మానభంగాలు చేసిన వాళ్ళు కావచ్చు, మర్డర్లు చేసిన వాళ్ళు కావచ్చు, ఇక్కడ అంటే ప్రజలను భయభ్రాంతులను చేస్తున్నటువంటి కరడుగట్టిన నేరస్తుల మీద యోగి ప్రభుత్వం బుల్డోజర్ను దింపింది. దీనికి సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, సరే వాడు తప్పు చేసి ఉండొచ్చు, కానీ ఏం చెప్పకుండా మీరు వాళ్ళ యొక్క ఇళ్లను ధ్వంసం చేయొద్దు, చెప్పి చేయండి, వాళ్ళలో మార్పులను తీసుకురండి, కానీ ఆర్థిక సంబంధించినటువంటి దాఖలాల వాళ్ళను చేయొద్దు, వాళ్ళకు 15 రోజులు టైం ఇవ్వండి అని చెప్పడం కూడా జరిగింది ఇక్కడ. ఓకే, అలాగే ఇంకో విషయం ఏంటని అంటే, ఇప్పుడు ఈ యొక్క విద్యా సంస్థలు ఏవైతున్నాయో ఆ విద్యా సంస్థలు నారాయణ కానివ్వండి, ఇది యొక్క శ్రీ చైతన్య కానివ్వండి, పెద్ద పెద్ద విద్యా సంస్థలు అంటే 50 మంది కంటే ఎక్కువగా ఉన్నటువంటి విద్యా సంస్థలు ఈ యొక్క ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ప్రకటనలు చేస్తారు. 1 1 2 2 3 3 ప్రభంజనం సృష్టిస్తుంది ఈ యొక్క విజేతల ఈ 100 మంది లోపల 100 మందికి మాకు సీట్లు వచ్చినాయి అని చెప్పేసి గప్పాలు కొట్టుకుంటుంటారు ఈ యొక్క విద్యా సంస్థలు. వాళ్ళకు పిల్లల ఫోటోలు పెట్టుకుంటారు. ఇది 1, ఇది 2, రెండో ర్యాంకు, మొదటి rank, first rank, second rank, విద్యా సంస్థలలో చరిత్ర సృష్టించింది అని చెప్పుకుంటారు కదా. అది యొక్క దాన్ని ఇక్కడ ఏం చెప్పింది, తప్పుడు ప్రచారం చేసుకోవద్దని చెప్పి ఇది కూడా సుప్రీంకోర్టులో చేసిందనమాట. సుప్రీంకోర్టు వాళ్ళు చెప్పినటువంటి సంఘటన. కోచింగ్ రూపంలో పారదర్శకతకు పెద్దపీట వేసి విద్యార్థుల ప్రయోజనాలు రక్షించడానికి కేంద్ర ప్రభుత్వం ముందడుగు వేసింది. ఈ రంగంలో విద్యా ఉద్యోగ తప్పుదోవ పట్టిస్తూ జారీ చేసే, అంటే ఇది కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం అన్నమాట. కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే, ఇలాంటి వాటిని మీరు ఎప్పుడు కూడా చేయొద్దు, ఇలాంటి వాటి మీద చర్యలు తీసుకోవాలి. ఎవరైతే ఫోటోలను వాడుకుంటారో ఆ ఫోటోలను కూడా వాళ్ళకి సంబంధించి వాళ్ళు తీసుకున్న, వాళ్ళ అనుమతి తీసుకున్న తర్వాత వాళ్ళ ఫోటోలను వేయాలి.
ఈ విషయం లోపల అబద్ధాలు చెప్పవద్దు అని చెప్పి చెప్తున్నారు. ఇది ఈ యొక్క పేపర్లో ఇది ఒక విషయము. ఇంకొకటి ఏంది అని అంటే, మన కేంద్ర ప్రభుత్వం ఏదైతే తీసుకొచ్చిందో సౌర విద్యుత్ కేంద్రాలు, అంటే వ్యవసాయ పొలాలలో కూడా సౌర విద్యుత్తును వినియోగించుకోవచ్చు అని ఒక కేంద్ర ప్రభుత్వం ఒక జీవో తీసుకొచ్చింది. అదేంటిది అంటే పిఎం కుసుమ్. పిఎం కుసుమ్ అనేది మన సోలార్ ఎనర్జీకి సంబంధించింది. మన బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వనరుల పైన అంటే ఫ్రీగా దొరికేటువంటి సూర్యరశ్మి దాన్ని తీసుకొని విద్యుత్ ఉత్పత్తి చేసే దిశగా కేంద్ర ప్రభుత్వం ఏదైతే ప్రవేశపెట్టినటువంటి పిఎం కుసుమ్ అనే స్కీమ్ ఏదైతే ఉందో దాన్ని అమలు చేయడానికి గత బీఆర్ఎస్ ప్రభుత్వం అమలు చేయలేదు. కానీ కాంగ్రెస్ వాళ్ళు దీనికి అమలు చేస్తున్నటువంటి విషయం కూడా ఇక్కడ ఇచ్చారు అనమాట. చూడండి, పంటల సాగుతోనే కాకుండా వ్యవసాయ భూముల్లో విద్యుత్ ఉత్పాదన ద్వారా రైతులకు అదనపు ఆదాయం పొందేందుకు రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రైతులే సొంతంగా లేదా తన ఏదైనా స్వయం సహాయక సంఘం, కంపెనీ భాగస్వామ్యంతో ఈ పొలం లోపల సౌర విద్యుత్ కేంద్రాలను ఏర్పాటు అనుమతిస్తూ రాష్ట్ర ఇంధన శాఖ బుధవారం ఉత్తర్వులు జారీ చేసింది. ప్రధానమంత్రి కిసాన్ ఊర్జా సురక్ష ఏవం ఉద్దావ్ మహాయోజన పిఎం కుసుమ్ పథకాన్ని రాష్ట్రంలో అమలు చేసేందుకు కేంద్ర అనుమతి ఇచ్చినట్లు ఈ ఉత్తర్వులో పేర్కొంది. పొలాల్లో 4000 మెగావాట్ల స్థాపిత సామర్థ్యం ఉన్న సౌర విద్యుత్ కేంద్రాలను ప్రస్తుతం ఆర్థిక సంవత్సరం ముగిసే వరకు వచ్చే మార్చిలో ఏర్పాటు చేసుకోవడానికి.